ambati rambabu రోజుకొక హాట్ కామెంట్ చేస్తాడండి. ఆయన సొంత యూట్యూబ్ ఛానల్ ఒకటి పెట్టుకున్నాడు. ఇష్టం వచ్చిన రీతిగా హాట్ కామెంట్ చేస్తారండి. చిరు రాజకీయాలకు పనికిరాడు అంటూ అంబలి అంబటి మీడియా ముఖంగా సెటైరికల్గా మాట్లాడారు. ప్రజారాజ్యం పార్టీ జనసేనగా రూపాంతరం చెందిందన్న చిరంజీవి వ్యాఖ్యలపై వైసీపీ నేత అంబటి రాంబాబు సెటర్లు వేశారండి. మొత్తానికి ఏదేమైనా ప్రజలు ఏమనుకుంటున్నారంటే, నీలాంటి వాడు రాజకీయాల్లో ఉండడం కన్నా చిరంజీవి విశ్రాంతిలో ఉండడం, సినిమాల్లో ఉండడమే మేలు. నీలాగా రాజకీయాల్లో నీలాంటి వాడిని నీలాంటి వాడిని నమ్మి ఆయన రాజకీయాల్లో మునిగిన విషయం మనకు అందరికీ తెలుసు అంటూ కూడా కామెంట్లు చేస్తున్నారు. చిరంజీవి మంచోడే కానీ రాజకీయాలకు పెద్దగా పనికొచ్చే వ్యక్తి కాదు అని కూడా మాట్లాడారండి. ఏది ఏమైనా నీలాగా గంట అరగంట ఏం చేస్తావు, అది చేస్తావు, ఇది చేస్తావు అనేటువంటి కించిత్ బుద్ధి ఉన్నవాడు చిరంజీవి కాదని తెలుగు ప్రజలకు తెలుసండి అంబటి రాంబాబు గారు. ఇక ప్రజారాజ్యం కాంగ్రెస్లో విలీనమైపోయింది, జనసేన వచ్చేసి బీజేపీలో విలీనం అవుతుందేమో అంటూ ఆయన మాటలు అలాంటి సంకేతాన్ని ఇస్తూ కామెంట్ చేశారండి. ఇప్పుడు వైసీపీ దేంట్లో విలీనం చేయాలా అనేది ఆలోచన చేసుకోండి అంబటి రాంబాబు గారు. వైసీపీలో వైసీపీని బీజేపీలో విలీనం చేస్తారేమో అని అనేటువంటి అనుమానాలు ప్రజల్లో మెండుగా ఉన్నాయి. ఆ విషయాన్ని వదిలేసి గురువింద గింజ నలుపెరగనట్టుగా నువ్వు వెళ్ళి జనసేన గురించి మాట్లాడడం ఏం బాగలేదంటున్నారు. మొత్తానికి ఏదేమైనా అంబటి రాంబాబు గారు ఈ పిచ్చి పిచ్చి కామెంట్ల ద్వారా రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ ఎలక్షన్లో పదకొండు కూడా కాకుండా ఒక్క సీటే తెచ్చే విధంగా ఆయన వ్యవహారం ఉందని తెలుగు ప్రజలు భావిస్తున్నారండి. మరి.